భార్యాభర్తల బంధం ఎంత గొప్పదో దాని గురించి తెలుసుకుందాం. ఒక అమ్మ బిడ్డకు పెళ్ళైన తర్వాత నీకు ఇష్టం వచ్చిన పేర్లు ఒక ఇరవై పేర్లు రాయమ్మా అని చెప్పిందట ఆ తల్లి కూతురికి. అప్పుడు ఆమెకు ఇష్టం వచ్చినటివి, ఆమెకు బాగా దగ్గరైన బం అన్ని పేర్లు, ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళ అందరివి ఒక ఇరవై పేర్లు కానీ ఎన్నో నీకు ఇష్టం వచ్చినన్ని రాయమని చెప్పింది. అప్పుడు ఆమె ఆమెకు బాగా ఇష్టమైన వాళ్ళవి, వాళ్ళ ఇంట్లో వాళ్ళవి, వాళ్ళ బంధువులవి, వాళ్ళకి కావలసిన వాళ్ళవన్నీ ఒక ఇరవై పేర్లు రాసింది. ఆ రాసిన తర్వాత వాళ్ళమ్మ కూతురుతో ఏమన్నదంటే, నీకు బాగా ఇష్టం లేని వాళ్ళవి కొన్ని పేర్లు తుడిపేయమ్మా అని ఒక ఐదు పేర్లు తుడిపేయి అని చెప్పిందట. అప్పుడు ఆమెకు అందులో ఎవరు బాగా నచ్చలేదో కొంతమంది పేర్లు ఒక ఐదు పేర్లు తీసేసింది. ఆ ఐదు పేర్లు తీసేసిన తర్వాత మళ్ళీ నీకు దాంట్లో ఇంకా నచ్చని వాళ్ళు ఇంకా కొన్ని పేర్లు తీసేయమ్మా ఇంకొక ఐదు అంట అని చెప్పింది. అప్పుడు అందులో ఇంకా కొంతమంది ఆమెకు నచ్చనివి తీసేసి బాగా ప్రేమ ఉన్న వాళ్ళవి పది పేర్లు పెట్టింది. ఆ పది పేర్లలోనూ కూడా నీకు బాగా నచ్చని వాళ్ళవి ఇంకా కొంతమంది తీసేయమ్మా అని చెప్పింది. అప్పుడు ఆమె ఇంకా కొంతమందివి ఒక ఆరు పేర్లు తీసేసింది. అప్పుడు చివరికి నలుగురే మిగిలినారు. ఆ నలుగురు భార్య, వాళ్ళిద్దరు భార్య భర్తలు, కొడుకు, అమ్మ, నాన్న, వాళ్ళు ఐదు మంది మిగిలినారు. ఆ ఐదు మందిలోన ఇంకా నచ్చని వాళ్ళు ఉంటే ఇంకా ఎవరన్నా తీసేయమ్మా అంటే అప్పుడు ఇంకొక ఇద్దరిని తీసేసింది. వాళ్ళిద్దరిని, అమ్మ నాన్నను తీసేసింది. అప్పుడు వాళ్ళు ముగ్గురే మిగిలినారు, కొడుకు, భర్త, ఆమె. వాళ్ళ ముగ్గురులో వాళ్ళిద్దరిలో కూడా ఇంకొక పేరు తీసేయమ్మా అంటే అప్పుడు కొడుకు పేరు తీసేసింది.
అప్పుడు వాళ్ళ అమ్మ అడిగిందంట, ఏ అమ్మ ఆఖరికి తల్లిదండ్రిని కొడుకుని కూడా తీసేసినావు ఎందుకు నీకు అంటే, అమ్మ తల్లిదండ్రి ఎప్పుడో ఒకరోజు వాళ్ళు నా విడ వాళ్ళని విడిచి వెళ్ళాల్సిందే. తర్వాత కొడుకు కూడా చదువుకొని జాబ్ వచ్చి వాడు కూడా ఎప్పుడో ఒకసారి మమ్మల్ని వదిలి దూరం వెళ్తాడు. కాబట్టి ఎప్పటికీ చివరిదాకా కడదాకా ఉండేది నా భర్త తప్ప వేరే వాళ్ళు ఎవరు నాతో రారు అని అన్నిందంట. అప్పుడు వాళ్ళమ్మ ఆ బిడ్డను మెచ్చుకొని హత్తుకొని సంతోషంగా, ఇదమ్మా సంసారం అంటే, భార్యాభర్తల బంధం అంటే అది అని వాళ్ళ అమ్మ కూతురుకు కూడా అలానే చెప్పిందంట. అలా ఎప్పుడే కానీ ఇంట్లో నా బిడ్డల్ని సంసారం చేపించాలంటే తల్లిదండ్రులే మూల కారణమవుతారు. వాళ్ళ సంసారం చెడగొట్టాలన్నా బాగుపడాలన్నా ఇలాంటివి నాలుగు మాటలు చెప్పి కూతురుని సంసారానికి పంపించాలి కానీ అది ఇదని వాళ్ళ సంసారం విడగొట్టకూడదు. అప్పుడు భార్యాభర్తల బంధం ఆ బిడ్డ ఎంత చక్కగా చెప్తే తల్లి అంత సంతోషపడి ఇదమ్మా భార్యాభర్తల బంధం అని చెప్పిందంట. ఆ కూతురు కూడా చివరిదాకా కడదాకా ఉండేది నా భర్త తప్పితే వేరే వాళ్ళు ఎవరు ఉండరమ్మా, ఇదే తెలుసుకోవాల్సింది భార్య అంటే అని వాళ్ళ అమ్మతో చెప్పిందంట.